ఫ్రెండ్స్ ఇగో చూడండి, చిన్నపిల్లల కోసం అయితే ఒక బావి, బావిలో బకెట్, ఇలా బండలు, ఇలా గీరలు చూడండి. ఇగో ఇక్కడ కూడా ఇవన్నీ చిన్నపిల్లల కోసం భలే పెట్టింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. ఇటు దగ్గరికి పోయి ఇక్కడ కచ్చుల బండి ఉంది చూడండి ఎలా ఉందో. ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ డ్రెస్ కూడా వేసింది చూడండి. ఒక చైర్ కూడా ఉంది అక్కడ. ఫోటోషూట్ కోసం ఇలా మంచిగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. పోలీస్ స్టేషన్ ముందు నుండి ఫ్రెండ్స్ ఇది. దీన్ని చూడండి, పిల్లలు ఆడుకోవడానికి అయితే గేమ్స్ కి భలే ఉన్నాయి. బుల్లెట్ బండి, కారు, స్కూటీ, లోపల కూడా ఐటమ్స్ బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ రాక్షస బల్లి అనే ఫోటో ఉంది చూడండి. రాక్షస బల్లి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూసారా. ఇగో ఇక్కడ లయన్స్ చూడండి ఎలా ఉన్నాయో. లయన్స్ చూడండి ఎలా ఉన్నాయో. నేనైతే లయన్స్ దగ్గర ఉన్నాను చూడండి. ఇటు ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న మంచం, ఒక చిన్న హౌస్ లా ఉంది. ఈ పక్కకి పల్లెటూరిని ఆక్రమించేలా ఇక్కడ బావి ఉంది చూడండి. ఈ బావిలో నీళ్ళు ఇలా తోడుకోవచ్చు. వావ్! షిట్ షిట్ షిట్, నేను నీళ్ళు తోడాను పక్క. చూడండి ఎట్లా రైడింగ్కి వెళ్తున్నాడు ఆయన. దీనికైతే కొమ్ము లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు పార్క్ వాళ్ళు. మా పాప రైడింగ్ చేస్తుంది. దాని పక్కకైతే టెడ్డి బేరీ ఉంది.
ఏ ఎద్దులు.
లవ్ కరీంనగర్ ఆగుతుంది. ఇగో మా పాప అయితే చూడండి ఎలా చేసుకుంటుందో. పాప రైడింగ్ చేస్తుంది. ఇట్లా మహేంద్ర ట్రాక్టర్ నడుపుతుంది. మా బాబు కూడా నడుపుతాడు ఇప్పుడు చూడండి.
అద్దాట.
ఇక్కడ కూడా కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే పార్క్ మధ్యలో చూడండి బొకేలు ఎలా చేశారో. ఇదంతా ఫోటోషూట్ కోసమే పెట్టింది ఫ్రెండ్స్. ఈరోజు రెండు ఫోటోషూట్లు జరుగుతున్నాయి పిల్లలే. చూడండి ఎంత బాగుందో. మాకైతే మా పిల్లలైతే పవర్ బొకే ఇక్కడ ఉన్నదే తీసి నాకు ఇస్తూ ఉన్నారు చూడండి. తీసుకోవద్దాం. నేనైతే పివి నరసింహారావు దగ్గరికి వచ్చింది చూడండి ఈ ఫోటోషూట్ కాడికి. అక్కడైతే నటరాజ చక్రం లాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. అదైతే ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ train, water train, water water chute per head ఒకరికి యాభై రూపాయలు అట ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది ట్రైన్, మంచిగా ఎక్కి తిరగచ్చు చూడండి. ఈ పట్టాలు కూడా ఉన్నాయి. ఇదిగో ఇదే ట్రైన్, ఇలా వెళ్ళి అలా వస్తుంది ఫ్రెండ్స్ ట్రైన్ అయితే. ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ట్రైన్ మూవ్ కాలేదు. దీనికైతే టికెట్ డబ్బులు కడితే ట్రైన్ మూవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ పక్కకి చూడండి ప్లే గ్రౌండ్, పిల్లలు ఆడుకోవడానికి ఎంత బాగున్నాయో. ఇక్కడైతే ఒక జూలా కూడా ఉంది, జూలా ఎక్కచ్చు, అది చూపెడతాను చూడండి జూలా.